తిరుమల నారాయణగిరి ఉద్యానవనం వద్ద ఏపీ టూరిజం శాఖ ఏర్పాటు చేసిన హోటల్ను మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. టీటీడీ నిర్ణయించిన ధరల మేరకు భక్తులకు సరసమైన ధరలకే నాణ్యమైన ఆహారాన్ని అందజేస్తామన్నారు. ఇప్పటికే తిరుమలలో 3 హోటల్స్ను నడుపుతున్నామన్నారు. టూరిజం శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి హోటళ్లను ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేస్తామన్నారు. Tirupati లో టూరిజం శాఖకు చెందిన 30 ఎకరాల స్థలంలో కూడా త్వరలోనే అభివృద్ధి పనులను ప్రారంభిస్తామని కందుల దుర్గేష్ వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో టూరిజం శాఖ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందన్నారు. పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం ద్వారా రాష్ట్ర ఆదాయాన్ని కూడా పెంచుతామని కందుల దుర్గేష్ తెలిపారు. రాష్ట్రంలో ఎకో, టెంపుల్, హెరిటేజ్, హెల్త్ టూరిజంను అభివృద్ధి చేస్తామన్నారు. చిన్నపాటి అభివృద్ధి చేయడం ద్వారా పర్యాటక రంగం ఆదాయాన్ని పెంచవచ్చన్నారు. కేంద్రం కూడా పర్యాటక రంగ అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తోందన్నారు. కేంద్రం ద్వారా కూడా రాష్ట్రానికి నిధులు తెచ్చి రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. టూరిజం శాఖ ద్వారా దర్శించుకునే భక్తులకు స్వామివారి దర్శనానికి అధిక సమయం పడుతోందన్నారు. ఈ సమస్యను ఈవో దృష్టికి తీసుకువెళ్లి టూరిజం ద్వారా వచ్చే భక్తులకు త్వరితగతిన దర్శనమయ్యేలా ఏర్పాట్లు చేయాలని విజ్ఞప్తి చేస్తానన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టూరిజం శాఖలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమీక్ష నిర్వహించి త్వరితగతిన పనులు పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు.
ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారే మెయింటైన్ చేస్తాం. క్వాలిటీ విషయంలో కొంతమందిని కన్సల్టెన్సీగా తీసుకుంటాం, కొంతమందిని క్వాలిటీ కోసం కొంతమందిని ఉపయోగించుకుంటాం. నేను ఇప్పుడే ఆ క్లారిటీ కూడా తీసుకున్నాను. తీసుకుంటే ఇక్కడ మనం ఏం చేస్తామంటే it will be run by only APTDC, Andhra Pradesh tourism development corporation ద్వారానే నడపబడుతుంది. కాకపోతే క్వాలిటీ మెయింటెనెన్స్ ఇతరత్ర అంశాల్లో వేరే వాళ్ళ యొక్క సహకారం కూడా తీసుకునేటువంటి దానికి దీన్ని దృష్టి పెడతా ఉన్నాం. ఎందుకంటే ఆ క్వాలిటీ మెయింటైన్ చేయాలంటే కొంత కన్సల్టెన్సీ యొక్క అవసరం కూడా ఉంటుంది కాబట్టి ఆ రకంగా కూడా చేస్తాం.